నేను ఈ ఈ కొత్త వెంకటేశ్వర వచ్చండి ఇరవై ఎనిమిది సంవత్సరాలు బాబాయ్. ఈ ఈ రోజు రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఇరవై ఎనిమిది సంవత్సరాలు అండి. ఇప్పుడు హరినామ సంకల్పం చేసుకుంటూ ప్రతి వీధికి ప్రతి ఇంటింటికి వెళ్తూ అక్షయపాత్ర పట్టుకుని ఇదని తిరుగుతూ ఉండే ఉదయం ఆరు గంటల కాంచి సాయంత్రం ఐదు గంటల వరకు. ఇలాగనే ఎన్నెలా ఎన్నాళ్ళు చిన్న చిన్న ఇల్లు ఉండి బాబు, చిన్న చిన్న ఇల్లు ఉండి చిన్న చిన్న గృహాలు ఉండి ఇప్పుడు అపార్ట్మెంట్లు ఎక్కువైపోయింది.
ఉమ్, ఉమ్,
హరిదాస్ గారికి పట్టి పట్టించుకుంది ఇప్పుడు కుర్రోళ్ళు అందరూ, ఆ మాతలు కానీ స్వామిలు కానీ హరిదాస్ అంటే ఏటో తెలియదండి.
ఉమ్, ఉమ్,
అపార్ట్మెంట్ రాబోటికి దాసులు వెళ్ళిపోవడమే తల్లి.
ఉమ్.
ఉపవాసంతో ఉదయం ఆరు గంటల కాంచి సాయంత్రం ఐదు గంటల వరకు హరినామా సంకల్పం చేసుకుంటూ తిరుగుతామండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
రామని చెప్పు నారీ శిరోమణి, నను బ్రోవమని చెప్పు నారీ శిరోమణి. జనకూని కూతుర జననీ జనకమ్మ నను బ్రోవమని చెప్పవే. సీతమ్మ తల్లి నను బ్రోవమని చెప్పవే. ఆద్రిజా వినూతుడు భద్రాగిరీశుడు నిద్ర మేల్కొనే వేళ నిలతిలో బోధించు నను బ్రోవమని చెప్పవే. సీతమ్మ తల్లి నను బ్రోవమని చెప్పవే. ప్రక్కన చేరుక చెక్కీలను కూచు చక్కగా మరుకేళి చొక్కి చుండెడు వేళ నను బ్రోవమని చెప్పవే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ. తారక నామ దశరథ రామ, తారక నామ దశరథ రామ, ధనుజభిరామ పట్టాభిరామ, ధనుజభిరామ పట్టాభిరామ, జయ జయ శ్రీరామ. రామ రఘుకుల జలనది సోమ, రామ రఘుకుల జలనది సోమ, భూమి సుతా కామ, భూమి సుతా కామ, కామితదాయక కరుణ రామ, కోమలి నీల సరోజ శ్యామ, జయ జయ శ్రీరామ. శ్రీ భద్రాచలవాస గోవిందో హరి. జై శ్రీరామ్.